Hero Ram Pothineni నటించిన నేను శైలజ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ కీర్తి సురేష్. మొదటి సినిమాతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్న కీర్తి మహానటి సావిత్రి గారి బయోపిక్లో నటించి నేషనల్ అవార్డుని కూడా సొంతం చేసుకుంది. ఇక ఇటు తమిళ అటు తెలుగులో బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో అలరిస్తూనే హిందీలో బేబీజాన్ అనే మూవీతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నారు కీర్తి సురేష్. అయితే కీర్తి ఈ డిసెంబర్ 12న పెళ్లి చేసుకుంది. గత 15 ఏళ్లుగా ప్రేమలో ఉన్న బిజినెస్ మ్యాన్ ఆంటోనీ తట్టిల్తో కీర్తి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. గోవాలో జరిగిన ఈ డెస్టినేషన్ వెడ్డింగ్కి ఇరు కుటుంబ సభ్యులతో పాటు friends and family, Tamil, Telugu industry ప్రముఖులు కూడా హాజరయ్యారు. మధ్యాహ్నం మలయాళ సాంప్రదాయ పద్ధతుల్లో పెళ్లి జరగగా ఈవినింగ్ క్రిస్టియన్ వెడ్డింగ్ జరగబోతోందట. కీర్తి వెడ్డింగ్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో కీర్తి లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఆ ఫొటోస్ చూసిన వారు కీర్తి యాంటోనీలకు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.